Pirzadigudaలోని స్పటిక రూప సాయిబాబా దేవాలయంలో గణేష్ నవరాత్రి సందర్భంగా భక్తుల మనసులు కట్టిపడేసే విధంగా 55 కిలోల లడ్డూ గణపతిని ప్రతిష్ఠించారు. ప్రత్యేకంగా వెండి, బంగారు ఆభరణాలతో అలంకరించిన ఈ లడ్డూ గణపతి దర్శనార్థం భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తున్నారు. ఈ సందర్భంగా దేవాలయ వ్యవస్థాపకురాలు సునందాబాయ్ మాట్లాడుతూ గణపతికి అత్యంత పవిత్రతతో కుటుంబ సమేతంగా మడి పాటించి తయారు చేసిన లడ్డూని సమర్పించామని తెలిపారు. ఇది భక్తులందరికీ జన్మ జన్మలకు దొరకని సౌభాగ్యమని అన్నారు. ఆనందం వ్యక్తం చేశారు. మాడడుగుల ఎత్తులో ప్రతిష్ఠించిన లడ్డూ గణపతి దర్శనం ఒక అపూర్వ పుణ్యక్షేత్ర అనుభవంగా భావిస్తున్నామన్నారు.
గం గణాధిపతయే నమః. ముఖ్యంగా వినాయక చవితి అనేది ప్రతి ఒక్కరికి కూడా చాలా అతి ముఖ్యమైన శ్రేష్టమైన పండుగ. తర్వాత ముక్కోటి దేవతలు ఆ విఘ్నాధిపత్యము ఈయనకే ఇచ్చారు. ఈయన ముందు వినాయకుడికి మనం పూజ చేయందే ఏ శుభకార్యము కానీ ఏది కానీ చేయడానికి మనం అర్హతను పెంచుకోము. ఏ కష్టం వచ్చినా కూడా ముందు వినాయకుడికి మనం పూజ చేయాలి. మనలో ఉన్న బుద్ధి ఎవరు అనంటే వినాయకుడు. ఆయన ఆజ్ఞ లేనిదే మన బుద్ధి కూడా భ్రంశమైపోయి మనం ఎటువంటి పనులు చేస్తున్నామో మనకే ఆలోచన లేకుండా మన వాక్కులో శుద్ధితి పోయి అశుద్ధత వచ్చేసి మనల్లో అందరి కూడా పక్కలో పెట్టే పరిస్థితి వచ్చేస్తుంది. కాబట్టి ప్రతినిత్యము మనము మన జీవితంలో ఓం గం గణాధిపతయే నమో నమః అని వీలైన సార్లు చెప్పుకొని మనం బయట అడుగు వేస్తే చాలా మంచిది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే 1వ తారీఖు స్వామిని వేలం వేయడం కాదు, ఇక్కడ భగవంతుణ్ణి ఎవరు మీ ఇంటికి తీసుకెళ్ళడానికి ముందుకు వస్తున్నారు అంటే ఆయన అంత తొందరగా పోడు. 3 రోజులు 5 రోజుల్లో తయారైనాడు ఈయన. అటువంటిది పోవడానికి ఎవరిని వరిస్తాడో తెలియదు, ఏ విధంగా వరిస్తాడో తెలియదు. ఆయన తెచ్చిన లక్ష్మీదేవితో మా యొక్క భోజనశాల కూడా ముందుకు నడుస్తుందని మా యొక్క గట్టి సంకల్పము. ఈ యొక్క భక్తురాలు కూడా ఒక మంచి సంకల్పంతోనే లోక కళ్యాణం కోసము దీన్ని చేర్పించినారు. ఆమె ఏ స్వార్థం లేకుండా చేశారు కాబట్టి వినాయకుడు వచ్చి కూర్చున్నాడు. ముఖ్యంగా మనకు కావాల్సింది ఆర్భాటం కాదు, అట్టహాసం కాదు, ఇది చూపడానికి అంటే ఆకర్షణ కాదు, కేవలము భక్తి ప్రధానమైన జీవితము, భక్తి ప్రధానమైన పూజలు ఆయన అందుకుంటారని చూపించడానికి ఇది గొప్ప నిదర్శనము. అందుకని ప్రతి ఒక్కరు కూడా అంటే ఎన్నో వినాయకులు, రకరకాల వినాయకులను అన్ని పండాల్లో పెడుతున్నారు. అది ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కావని.